నమస్తే అండి, welcomes to Tanya's Kitchen Telugu channel. మీరు మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ బేబీ ఫుడ్ అండి. అందరూ కూడా పిల్లలకి cerelac తినిపిస్తూ ఉంటారు కదండి. ఇలా చిన్నపిల్లలకి cerelac పెట్టే కన్నా కూడా మనం ఇట్లా ఇంట్లోనే ఈ సెరిలాక్ని రెడీ చేసుకుంటే పిల్లలకి మంచి బలం వస్తుందండి. చక్కగా ఉంటారు పిల్లలు కూడా. ఇది ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకుని బాదం పప్పులు నానపెట్టుకుని పొట్టు తీసేసుకున్నవి పది వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో ఉన్న తడి మొత్తము కూడా పోయే వరకు దీ వీటిని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మళ్ళీ మనము జీడిపప్పులు కూడా వేసుకుని వేయించుకోవాలండి. నాకు మా ఫ్యామిలీ డాక్టర్ చెప్పారండి, పిల్లలకి ఈ cerelac ఇలాంటివన్నీ పెట్టడం మంచిది కాదు అని చెప్పేసి. అందుకని నేను అవాయిడ్ చేసి ఇంట్లోనే ఇలా చేసుకున్నాను. ఇక్కడ చూడండి, నేను జీడిపప్పులు ఒక పది వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కూడా చక్కగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు దీంట్లో మనము రెండు టీ స్పూన్లు కందిపప్పు వేసుకోవాలండి. ఈ కందిపప్పు కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. కందిపప్పు వేసుకున్న తర్వాత ఒక టీ స్పూను పెసరపప్పు వేసుకుని ఇవన్నీ కూడా బాగా వేగేటట్టుగా వేయించుకోవాలండి. బాగా అయితే కలర్ చేంజ్ అవ్వకూడదండి, మనకి లోపలంతా కూడా చక్కగా వేగాలి. అంతేగాని మళ్ళీ మీరు నల్లగా వేయించేస్తే అసలు కలర్ మారిపోతుంది, బాగోదు. ఇలా చక్కగా ఫ్రై చేసుకోండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో మనము ఒక పావు టేబుల్ స్పూన్ కన్నా తక్కువ వాము వేసుకోవాలండి. ఇప్పుడు ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఇవి కూడా బాగా కలిసేటట్టుగా ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ కూడా సమానంగా ఫ్రై అవ్వాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత మనం దీంట్లో బియ్యం వేసుకుని ఫ్రై చేసుకుంటామండి.
ఈ కొలతలన్నీ కూడా ఒక కప్పు బియ్యానికి నేను చెప్తున్నానండి.
చూడండి, ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నేను ఒక కప్పు రైస్ వేసుకుంటున్నాను. దీంట్లో ఒక కప్పు బియ్యం పోసేసుకున్నాను. ఈ రైస్ కూడా చక్కగా ఫ్రై అవ్వాలండి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవడం వల్ల మనకి మొత్తము ఈవెన్గా ఫ్రై అవుతుందండి.
ఇది మనము పొడి కొట్టుకున్న తర్వాత అండి, దీంట్లో మనం ఇది వండుకునేటప్పుడు చక్కగా వాటర్ మరిగించుకుని ఒక స్పూన్ వేసుకుని ఉడికించుకోవాలండి. ఉడికేటప్పుడు చక్కగా కొద్దిగా క్యారెట్ కానీ బీట్రూట్ కానీ వేసుకుని ఉడికించుకుని కొద్దిగా ఉప్పు, ఒక స్పూను నెయ్యి వేసుకుని బాగా కలుపుకుని పిల్లలకి పెడితే పిల్లలు మంచి హెల్తీగా ఉంటారండి. బరువు కూడా చక్కగా పెరుగుతారు. చూడండి, ఇవి చక్కగా ఫ్రై అవుతున్నాయి కదా. నేను అసలు మా పిల్లలకి cerelac అనేది అస్సలు పెట్టలేదండి. నేను ఎప్పుడూ కూడా వారానికి ఒకసారి చేసుకునేదానిలాగా ఎక్కువ రోజులు కూడా నిల్వ ఉంచేదాన్ని కాదు. ఇలా ఒక కప్పు ఒక కప్పు చేసుకుని పిల్లలకు పెట్టుకునేదాన్ని. మళ్ళీ నిల్వ ఉంచడం ఎందుకు ఎక్కువ రోజులు అని చెప్పేసి. ఇది చూడండి, చక్కగా ఫ్రై అయిపోయింది. రూమ్ టెంపరేచర్కి వచ్చే వరకు కూడా ఉంచుకుని మిక్సీ పట్టుకోవాలండి మెత్తగా పిండిలాగా. ఇది మళ్ళీ మనం ఉడికించుకుంటాం కాబట్టి లైట్గా రవ్వలాగా ఉన్నా కానీ ప్రాబ్లం ఏమీ లేదండి. చూడండి, నేను మిక్సీ పట్టుకొచ్చేసాను, మీకు ఇప్పుడు చూపిస్తాను ప్యాన్లో పోసి. చూడండి, చక్కగా పౌడర్ అయిపోయింది. మనం దీన్ని చేత్తో ఆ ఉండలన్నీ కూడా మనము మెదిపేసుకుంటే చక్కగా ఒక డబ్బాలో పోసుకుని స్టోర్ చేసుకుంటామేనండి. చూడండి, మనకి బేబీ ఫుడ్ రెడీ అయిపోయింది. ఇంకా మనకి cerelac అవన్నీ ఎందుకండి, చక్కగా ఈ ఫుడ్ పెట్టేసుకుంటే మన పిల్లలు కూడా బరువు పెరుగుతారు, హెల్తీగా కూడా ఉంటారండి.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దానికన్నా ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేది వచ్చేస్తాయి. Thank you.